హాయ్ అండి, ఇవాళ మీకు మన బ్లౌజులకి పైపింగ్ ఎలా వేయాలో చూపించబోతున్నాను చూడండి. ఈ హ్యాండ్స్లో ఉన్న ఈ కలర్ అయితే నేను తీసుకున్నానండి. బ్లౌజ్ అయితే ఇదిగో ఈ కలరు, హ్యాండ్స్కి మనకి గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి నేను ఈ గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. మనం ఇలా ఆపోజిట్ కలర్ వేసుకుంటేనే పైపింగ్కి చాలా బాగుంటుంది కదా. మీకు చాలా ఈజీగానే అర్థమయ్యే విధంగానే చూపిస్తానండి. చూడండి, ముందు ఇలా క్లాత్ తీసుకున్నప్పుడు చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా తీసుకోవాలండి. ఇలా మనం లాగితే కొంచెం సాగినట్టుగా రావాలండి క్లాత్. మనం స్ట్రైట్ పీస్ని తీసుకొని పైపింగ్ ఎప్పుడు వేయకూడదు, ఎందుకంటే స్ట్రైట్ పీస్ తీసుకున్నామంటే మనకి మొత్తం ముడతలు ముడతలుగా వచ్చేసిందండి, ఫినిషింగ్ అనేది అస్సలు బాగుండదు. ఇలా మనం పైపింగ్కి ఇలా ఒక వన్ ఇంచి ఉండేలాగా చూడండి, ఒక అంత కొలత ఏం అవసరం లేదండి ఎగ్జాక్ట్గా, కాకపోతే మీకు చూపించాలని ఇలా చూపిస్తున్నాను. ఇలా ఒక వన్ ఇంచ్ ఉండేలాగా ఇలా మనం పీసులు అయితే ఇలా కట్ చేసుకోవాలి. మనకి నెక్కుకి ఎన్ని పీసులు కావాలో అన్నీ ఇలా మనం తీసుకోవాలండి. ఇలా క్రాస్లోనే మనం పైపింగ్ కోసం క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా అన్ని పీసుల్ని మనం కట్ చేసుకొని వీటిలన్నింటినీ కూడా ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఆ జాయింట్ అనేది మనం కట్ చేసుకున్న ఈ పీసులు ఉంటాయి కదా, రెండు ఇలా స్ట్రైట్గా పెట్టి ఇలా చేయకూడదు. చూస్తారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా పెట్టుకొని మనం ఇలా జాయింట్ అయితే చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న అన్ని పీసులు కూడా సేమ్ ఇలాగే జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా క్రాస్గా జాయింట్ చేస్తే మనకి పైపింగ్ వేసినప్పుడు ఆ జాయింట్ దగ్గర కూడా అది జాయింట్ లాగా కూడా తెలియకుండా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇలా మనం కట్ చేసుకున్న అన్ని పీసుల్ని కూడా మనం ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైపింగ్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. చూడండి, పైపింగ్ వేయడానికి ఇలాంటి థ్రెడ్లు మనకు అమ్ముతారు. ఇలా మనం తెచ్చుకునేటప్పుడే థ్రెడ్ అనేది సన్నగా ఉండేది చూసి తెచ్చుకోవాలండి. ఇలాంటి థ్రెడ్ తీసుకొని మనం ముందుగా జాయింట్ చేసుకున్న ఈ పీస్ మధ్యలో ఈ థ్రెడ్ని ఈ దారం అనేది ఇలా పెట్టేసుకొని చూసారా, ఈ థ్రెడ్ని ఇలా క్లాత్ మధ్యలో పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు చూడండి, ఇది ఈ పాదంతో కూడా మనం వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం వేసే వాళ్ళకి కంఫర్ట్గా ఉండదు కాబట్టి చూడండి, సింగిల్ పాదం అండి ఇది. ఈ పాదం కనుక వేసుకున్నారంటే మీకు పైపింగ్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం ఆ పాదంతో కూడా వేసుకోవచ్చు, కానీ ఇదైతే మీకు ఈజీగా ఉంటుందండి. కొంచెం అలవాటు అయితే ఆ పాదంతోనే మనం థ్రెడ్ అనేది రెడీ చేసుకోవచ్చు పైపింగ్ వేయడం కోసం. ఇలా సింగిల్ ఫుట్ తీసుకొని ఇలా క్లాత్ మధ్యలో దారాన్ని ఉంచేసుకొని ఇలా కుట్టుకోవాలండి. మీకు క్లియర్గానే అర్థమవుతుందా? ఇలా సింగిల్ ఫుట్ పెట్టడం వల్ల ఆటోమేటిక్గా ఇలా మీరు కుట్టేటప్పుడు కుట్టు అనేది ఆ థ్రెడ్ పక్కనే పడుతుందండి. పెద్దగా మీరు కష్టపడాల్సిన అవసరం కూడా లేకుండా ఈ సింగిల్ ఫుట్ని ఇలా పెట్టేసుకున్నారంటే కనుక మనకి ఆ దారం ఎంత వెడల్పులోనైతే ఉంటుందో దానికి దగ్గరగా ఈ కుట్టు అనేది పడుతుంది. ఇలా మనం జాగ్రత్తగా పైపింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం సరిగా రాదు, దూరంగా పడుతుంది. రెండు మూడు సార్లు ట్రై చేశారంటే కనుక కుట్టు అనేది మీకు కూడా చక్కగా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని ఇలా మనం కొంచెం ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలండి. మనం ఎంతవరకు కుట్టుకుంటామో అంత మాత్రమే ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు బ్లౌజ్ని అనేది తీసుకోవాలండి. చూడండి, మనం ఇలా ముందుగానే షోల్డర్లన్నీ జాయింట్ అయితే చేసేసుకొని బ్లౌజ్ని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాజాల పట్టీ దగ్గర నుంచి మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని అయితే ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, పైపింగ్ని ఇలా పెట్టేసుకొని మనం ఇలా నెక్ దగ్గర కూడా ఇలా రౌండ్గానే పెట్టేసుకోవాలి. మనం క్రాస్లోనే తీసుకున్నాం కాబట్టి రౌండ్ నెక్ నీట్గా తిరుగుతుందండి. చూడండి, ఇలా పెట్టేసుకొని మనం ఇలా కుట్టుకుంటూ నెక్ మొత్తం కూడా ఇలాగే సేమ్ కుట్టేసుకోవాలి. నేను ఇప్పుడు స్క్వేర్ నెక్కి వేస్తున్నాను కాబట్టి రౌండ్ నెక్కి అయితే ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. ఇప్పుడు ఇది స్క్వేర్ నెక్ కాబట్టి ఇక్కడ ఈ మూల తిరిగే దగ్గర కొంచెం ఇలా మనం పైపింగ్ని ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. ఇది స్క్వేర్ నెక్ అయితేనేనండి, రౌండ్ నెక్కి అయితే ఇలాగేం అవసరం లేదు.
చూడండి, ఆ మూల మనకి ఇలా కార్నర్ దగ్గర మాత్రమే ఇలా కొంచెం చిన్న ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టేసుకున్నారంటే మన స్క్వేర్ నెక్కుకైనా ఏ నెక్కుకైనా పైపింగ్ వేసుకోవచ్చండి. లుక్ చాలా బాగుంటుంది బ్లౌజులకి పైపింగ్ వేయడం వల్ల. అది కూడా మనకి ఖర్చులు అవి కనిపించకుండా ఇలా వేసుకొని దానిపైన మెడ పీస్ అనేది వేసుకున్నారంటే ఫినిషింగ్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తాన్ని మనం స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి మెడ పీస్ అనేది వేసుకోవాలి. అది ఎలా వేయాలో చూడండి. ఇప్పుడు మనం తీసుకుంది స్ట్రైట్ పీసులు అయితే తీసుకోవాలండి, ఎందుకంటే అది పలక మెడ అంటారు కదా, అందుకోసం ఇలా పీసులు అనేవి క్రాస్లో తీసుకోకూడదు. మన రౌండ్ నెక్కి అయితేనే క్రాస్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్కి మనం ఇలా స్ట్రైట్గానే ఇలా మనకు మెడకు ఎన్ని పీసులు పడతాయో అన్ని పీసుల్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఆ పీసులు ఒక వన్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీటికి పెద్ద కొలతలు ఏం అవసరం లేదు, అన్నీ సమానంగా ఉండేలాగా కట్ చేసుకొని మనం కట్ చేసుకునే ముందు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం సింగిల్ ఫుట్ని తీసేసి నార్మల్ ఫుడ్ పాదం అయితే పెట్టేసుకుందాం. నార్మల్ పాదాన్ని ఇలా పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న అన్ని పీసుల్ని కూడా ఒక్కొక్కటిగా ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అన్ని పీసుల్ని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ చేసుకున్న ఈ పీసులన్నిటినీ ఇలా నీట్గా ఖర్చు అనేది ఎక్స్ట్రా లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసాం కదా. ఇప్పుడు మనం ఈ పీస్ని ఒక సైడు అంచు అనేది ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. చూడండి, ఇలా ఒక పక్కన అంచు ఒక సైడు మాత్రం ఇలా ఫోల్డింగ్ చేసుకొని చివరి వరకు కూడా ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని ఇలా కుట్టేసుకొని రెడీ చేసేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బ్లౌజ్ని తీసుకొని చూడండి, కొంచెం జాగ్రత్తగా ఈ పీస్ అనేది ఇలా పెట్టేసుకొని, రాంగ్ సైడ్ కాదండి, ఇది రైట్ సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకున్న ఆ సైడు ఆ పీస్ మీద ఇలా పెట్టుకోవాలి. చూడండి ఇంకోసారి, ఇది మనం అంచు మళ్ళించుకుంది బయట వైపుకు ఉండాలి. అలాగే మనం కుట్టుకునింది ఈ పీస్ పైన ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. మనకి ఇలా పైపింగ్ వేసేటప్పుడు ఎక్కడైతే కుట్టు పడిందో ఇప్పుడు మనం కుట్టే కుట్టు కూడా ఆ కుట్టు పైనే వచ్చేలాగా చూసుకోవాలి. అలా ఆ కుట్టు పైన పడితేనే మనకి ఆ పైపింగ్ వేసుకున్నాం కదా దానికి దగ్గరగా పడుతుంది. లేదంటే పక్కన పడిందంటే కొంచెం లావుగా కనిపించేస్తుందండి. చూసారా, ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇలా బ్లౌజ్ మొత్తాన్ని కూడా మనం ఫస్ట్ పైపింగ్ వేసేటప్పుడు ఎక్కడైతే కుట్టు పడిందో అక్కడే ఈ కుట్టు కూడా పడేలాగా చూసుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఇలా కుట్టేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇక కొంతమందికి అయితే వెళ్తుందండి. వీడియో ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అనే వారికి షేర్ చేయండి. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా ఇలా మనం కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంత ఖర్చు ఉంటే నీట్గా ఉండదు కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ఖర్చు అంతా కూడా కొంచెం కొంచెంగా ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది మనకి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైపింగ్ వేయడం అస్సలు రాని వారి కోసం కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా కూడా వివరంగా చెప్పాలనే ఉద్దేశంతోనే ప్రతిదీ చూపిస్తున్నానండి. ఇలా అక్కడక్కడ మన రౌండ్ తిరిగే దగ్గర ఇలా కట్టింగ్స్ అయితే పెట్టుకోవాలండి. జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా కట్ చేసేటప్పుడు మనకి బ్లౌజ్ పీస్ అనేది కూడా కట్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూడండి, అలాగే ఈ సైడ్ కూడా మనకి రౌండ్ తిరిగే దగ్గర ఇలా కట్ చేసుకుంటేనే మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. అలాగే ఇది స్క్వేర్ నెక్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర కూడా ఈ మూల ఇలా కటింగ్స్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. లేకపోతే మనకు నెక్ అనేది అస్సలు నీట్గా రాదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా లైనింగ్ని పై వైపుకి అనుకుని ఆ అంచునే స్టిచ్ అయితే పడేలాగా చూసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఆ లైనింగ్ పైనే మనం వేసే కుట్టు అయితే పడాలండి. ఇలా బ్లౌజ్ చుట్టూ కూడాను ఇలాగే వేసుకోవాలి. చూడండి, ఇలా మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం మిషన్ కుట్టు కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇలా కుట్టేసుకున్నారంటే నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. మనం ఇటు చూసినా అటు చూసినా పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది, ఎక్కడ ఖర్చులు అవి కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టేసుకొని మీరు హెమ్మింగ్ అయినా చేసుకోండి, లేదంటే మిషన్ కుట్టు అయినా వేసేసుకోండి. అంతేనండి, పైపింగ్ వేయడం అయితే చాలా ఈజీ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంత ఈజీగా పైపింగ్ వేయడం అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.